Hi friends, welcome to Bindhu officials. Already మీకు thumbnail చూసి అర్థమై ఉంటుంది. ఏంటంటే ఈరోజు మేమైతే మా ఊర్లో అయితే పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అందుకని నేనైతే మన బోనం అయితే తయారు చేసుకున్నాను ఈ విధంగా. అందరికీ తెలుసు బోనం ఏంటంటే, బోనము మనం కొందరు అయితే పరమాన్నంతో చేసుకుంటారు, మేమైతే పసుపు అన్నంతో పసుపు అన్నం అయితే చేస్తానండి. దాంతోనే నేనైతే బోనం చేశాను. దాని తర్వాత ఏంటంటే మన వేపరెమ్మలతో అయితే నేను అలంకరిస్తాను. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, మన పోచమ్మ బోనాలు అనగానే మనకు గుర్తొచ్చి వేపరెమ్మలు అనమాట. దాని తర్వాత నేను ఆయిల్ వేసుకుని దానిపైన అయితే పువ్వు ఒత్తి అయితే వేసుకున్నానండి. ఎందుకంటే నార్మల్గా అయితే వేసుకుంటే మనకి అది గుడి దగ్గర దాకా ఉండాలి కాబట్టి పువ్వొత్తి అయితే వేసుకుని నేనైతే బోనం ప్రిపేర్ చేశాను. చూసారు కదా, బొట్లు అవన్నీ అలంకరించుకొని వేపరెమ్మలతో అయితే చక్కగా అయితే ఇలా అలంకరించుకొని బోనం అయితే నేను తయారు చేసుకున్నాను. ముందు తయారు చేసుకుని అది పెడదాం అనుకున్నాను కానీ అది పెట్టచ్చో లేదని తెలియదండి, అందుకనే పెట్టలేదు. నార్మల్గా అయితే అందరికీ తెలుసు బోనం ఎలాగా చేస్తామనేది. ఆల్మోస్ట్ నేనైతే గుడి దగ్గరికి అనేది రీచ్ అయ్యామండి. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేసుకున్నాను. దాని తర్వాత నేనైతే వెళ్ళినప్పుడు కాస్త రద్దీగా ఉందేమో అనుకున్నాను, కానీ చాలా ఫ్రీ అయ్యేదాకా వెయిట్ చేశాను, రద్దీగానే ఉంది. ఇంకా ఆల్మోస్ట్ నేనైతే మా ఊర్లో పోచమ్మ టెంపుల్లో అయితే రీచ్ అయ్యాను. ఆల్రెడీ మూడు ప్రదక్షిణలు అయితే చేశాను. దాని తర్వాత మా ఊర్లో అమ్మవారికి అయితే నేను నైవేద్యం పెట్టడం అయితే మొదలుపెట్టాను. చూసారు కదా, క్లియర్గా చూపిస్తున్నాను అమ్మవారి వీడియో, గర్భగుడిలో వీడియో అనమాట. డైరెక్ట్గా అమ్మవారు మా ఊర్లో పోచమ్మ టెంపుల్ అనమాట. దానిలో అయితే ఇప్పుడు నేనైతే అక్కడ నైవేద్యాలు పెడుతున్నాను కదా, చూసారు కదా, పసుపు బోనం అండి. ఆల్రెడీ మీకు తెలిసి ఉంటే పసుపుతో చేసే అన్నాన్ని మనము పసుపు అన్నంగా బోనంగా భావిస్తూ చూసారు కదా, మనం డొప్పలు అంటాం కదండి, అవి అవి తీసుకోవాలి. తీసుకున్నాక ఇక్కడ 3 పెట్టాం కదా, 5 పెట్టిన తర్వాత అక్కడ మనమైతే అన్నం బోనం అన్నం అనేది అందులో నైవేద్యం అనేది అమ్మవారికి చూపించాలి. అలాగే ఏంటంటే ఇక్కడ పోతురాజు అని ఉంటుందండి. ఇక్కడ ఆల్రెడీ ఇంకొక చెట్టు కూడా కనిపిస్తుంది. ముందు ముందు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది వీడియో. మా ఊర్లో టెంపుల్ అనమాట. అందరూ ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే ఇలా ఐదుగా పెట్టి ఏంటంటే 5 వాటిల్లో మనం ప్రిపేర్ చేసుకున్న బోనం అనేది నైవేద్యంగా పెట్టి దానిలో అయితే కాస్త పెరుగు అయితే వేసుకోవాలి. అన్నిట్లలో వేసుకున్న తర్వాత ఏంటనేది ముందు ముందుగా అన్నీ చూపిస్తానండి క్లియర్గా. మా ఊళ్ళో ఏంటంటే చేసిన వీడియో అయితే క్లియర్గా మొత్తం క్లారిటీగా మొత్తం చూపిస్తాను, టెంపుల్ ఎలా ఉంది ఏంటనేది. దాని తర్వాత మనమైతే మా దాంట్లో అయితే మేము నైవేద్యంగా అయితే ఇక్కడ చూస్తున్నారు, నేను వేస్తున్నాను ప్రతి ఒక్క దాంట్లో. ఏంటంటే పప్పు ఇంకా బెల్లం అనమాట. బెల్లానికి మించిన అయితే నైవేద్యం ఉండదండి. అందులో మేమైతే ఇలాగా వేస్తామన్నమాట. మనం పసుపుతో కానీ పరమాన్నం రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. చూసారు కదా, నాదైతే అక్కడ అలాగే ఉంది. ఇంకా పెట్టిన దీపం అయితే ఇంకా గుడి దాకా వచ్చింది. అక్కడ నుంచి మా ఇంటి నుంచి మా ఊర్లో కుల ఇలవేలుపు అంటే ఏంటంటే పొలిమేరలో ఉండే దేవత అనమాట. ఇంకేంటంటే ఇప్పుడైతే నేను శాఖ పోస్తున్నాను, చూస్తున్నారు కదా. ఏంటంటే అది మన బెల్లంతో చేసిందంటే శాఖ, అదైతే ఆరగిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా ఆరగిస్తామంటే ఇలా ఐదు అయితే మనమైతే డొప్పలాగానే వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా అందరు వేసి పెడుతున్నారు కదా అలాగైనా ఆకులతోనే పెట్టుకోవచ్చు. ఇలా అయితే ఇలా అయినా చేసుకోవచ్చు. ఏంటంటే మా ఊర్లో అయితే మేము ఇలాగే చేస్తామండి. దాని తర్వాత మిగతా వాళ్ళకి కూడా నేను చూపిస్తున్నాను మీకు. ఇంకా డైరెక్ట్లో అమ్మవారి చూపిస్తాను చూడండి. మా ఊర్లో మేమైతే ప్రతి ఉగాది ముందైతే ఖచ్చితంగా చేస్తామండి ప్రతి ఒక్కరు. ఇంకా ఇప్పుడు చెప్పాను కదా ఇందాక, ఇప్పుడు అక్కడ మూడు, అక్కడ నుంచి రెండు తీసుకొని వచ్చి ఇక్కడ పోతరాజు అని ఉంటారండి. ఇక్కడ అయితే పోతరాజుని చూపిస్తున్నాను కదా. ఇక్కడ కూడా మేము అవి రెండు తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ పోతరాజు అని ఇంకొక దేవుడు ఉంటాడనమాట ఎదురుగా, అమ్మవారి ఎదురుగా. అక్కడైతే రెండు పెట్టేసిన తర్వాత అక్కడ కూడా మొక్కిన తర్వాత మళ్ళీ ఏంటంటే మనం తీసుకెళ్ళిన మనము చీర కానీ ఏమైనా మనం తీసుకెళ్తే అవి అమ్మవారి దగ్గర పెట్టింది కదా, చూసారు కదా. అవి పెట్టిన తర్వాత మనం తీసుకుంటాం. ఇప్పుడైతే ఏంటంటే నార్మల్గా మీకు టెంపుల్ చూపిద్దామని చెప్పి నేను అందుకే ఎక్కడ స్కిప్ చేయకని చెప్పింది ఇందుకే అండి. నార్మల్గా అయితే మా ఊర్లో టెంపుల్ ఇది చాలా ఫేమస్ అండి. ఎంత మేము ఏ పెళ్ళిళ్ళు కానీ ఏ శుభకార్యాలు అన్నీ చేస్తామంటే మేమైతే ఫస్ట్ అయితే ఈ మా ఊర్లో ఉన్న టెంపుల్ నుంచి మేము స్టార్ట్ చేస్తాము. చూసారు ఈ టెంపుల్, ఇగో అది మీకు కనపడుతున్న చెట్టు కనపడుతుంది కదండి. వాటి కట్టిన అన్నీ ఏంటంటే మనం ఏంటంటే చిలుకలు అంటారు అనమాట. పిల్లలు అన్నీ అందరూ బాగుండాలని చెప్పేసి చిలుకలు కట్టడం అంటే మీకు తెలిసి ఉంటుంది. అది కడతామన్నమాట మన ఆ చెట్టుకి. ఈ చెట్టుకి అనేది ప్రదక్షిణాలు కూడా చేస్తాము. చాలా పవర్ఫుల్ అండి. మనం ఎంత ఎంత ఏది కోరినా ఏది కూడా అది జరిగేది. ఇందాక పోతురాజు అని చెప్పాను కదా, చూసారు కదా, అక్కడ త్రిశూలం అయితే ఉంది కదా. ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను మీకు. అప్పుడు చాలా రద్దీగా ఉంది తీయాలంటే, అందుకని అందరు వెళ్ళిపోయేదాకా నేను కాస్త సేపు వెయిట్ చేసి మరీ మీకోసమని మా ఊర్లో అయితే టెంపుల్ చూపించాలని చెప్పి నేను క్లియర్గా చెప్పాలని చూపిస్తున్నాను. చూసారు కదా, పోతరాజు అంటారండి మనం మా ఊర్లో. ఇంకేంటంటే ప్రతి ఒక్కరు అక్కడ ఇక్కడ కలిపి మొక్కుతాము. ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్న చెట్టు అయితే చాలా ఫేమస్ అనమాట. ఏది కోరుకున్నా సరే అది తీరిపోతుంది. అది తీర్చుకున్న వాళ్ళు అయితే మొక్కులు ఇలా ముడుపులు వేసుకుంటారు. నచ్చిన వాళ్ళు అయితే ఇలా చిలుకలు అనేవి కట్టుకుంటారు. ఈ టెంపుల్కి ఏంటంటే ప్రత్యేకత ఇదే అండి. ఏది ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ మా ఊర్లో అయితే. ప్రత్యేకత అంటూ అన్ని టెంపుల్స్ అన్నీ ఫేమస్ అండి. మాకేంటంటే ఏ ఏ శుభకార్యం స్టార్ట్ చేసినా కూడా పెళ్ళిళ్ళు కానీ పండగలు కానీ ఏవైనా కానీ ఇప్పుడు ఉగాది ముందు ఇంకా మనకి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ మా ఊర్లో అనేది మేము పోచమ్మ టెంపుల్కి తోనే స్టార్ట్ చేసాం అనమాట. ఇంకా ఏ ఏ ఏ దేవుడు తర్వాత అయినా కానీ ఫస్ట్ ఇక్కడికి వచ్చి మేమైతే దండం పెట్టుకొని కానీ మేము ఏ పని కార్యం మొదలు పెట్టినా అయినా మేము మా ఊర్లో టెంపుల్ అనే ఈ ఊరికి వచ్చి మా ఊర్లో టెంపుల్కి అనేది మేము వచ్చి దండం పెట్టుకున్నాక మేమైతే స్టార్ట్ చేస్తాము పెళ్ళిళ్ళు కానీ ఏ శుభకార్యాలు కానీ. ఇది అంటే నేను చూపిస్తున్న వీడియో. ఇప్పుడైతే క్లియర్గా క్లారిటీగా చూపించాను వీడియో. అందరు వెళ్ళేదాకా వెయిట్ చేద్దామని నేనైతే ఈ వీడియో అనేది చూపిస్తున్నాను. చూసారు కదా, గర్భగుడిలో అమ్మవారు పక్కన ఉన్న తను అమ్మ కూర్చుంది కదా, దాన్ని వాళ్ళే అనమాట మెయింటైన్ చేసేదంతా క్లియర్గా చూపిస్తున్నాను. అందుకే thank you so much to watch for watching my video అండి. ఫస్ట్ టైం కానీ నా వీడియో కానీ ప్లీజ్ చూస్తే లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చాలా వీడియోస్ నేనైతే చేసి పెడతాను. ఇంకో వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. నేను కూడా ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్క డివోషనల్ వీడియో అనేది నేను చేస్తాను. ఇప్పుడైతే మీకు పూర్తిగా గర్భగుడిలో ఉన్న అమ్మవారిని అయితే మొత్తంగా మనకి మొత్తం నేనైతే క్లియర్గా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, లోపలికైతే నేను వెళ్ళలేదు. కాకపోతే ఏంటంటే బయట నుంచి ఎవ్వరు లేకుండా చాలాసేపు వెయిట్ చేసి అందరు క్లియర్ అయిన తర్వాత చూస్తున్నారు. అమ్మవారి దగ్గర అయితే నచ్చిన వాళ్ళు గాజులు, అమ్మవారికి వస్త్రాలు, పూలదండలు, పూలు ఇవన్నీ ఇస్తారనమాట. ఇంకా మన ఎలా అంటే మనం మొక్కునే విధానాన్ని బట్టి అనమాట. ఒడిబియ్యాలు ఇవన్నీ ఇస్తారు, గాజులు, అమ్మవారికి ఏంటంటే నిమ్మకాయ దండలు, ఇవన్నీ మనకి ఏవి నచ్చితే అవి మనకు మొక్కునే దాన్ని బట్టి మనం ఇవ్వచ్చు. మేమైతే ఈరోజైతే అమ్మవారికి అయితే మేమైతే యథావిధిగా అయితే నార్మల్గా అయితే ఆ పోచమ్మ తల్లికి అయితే మేము కోడిని అయితే కోస్తారండి. ఆ విధంగానే మేము కూడా కోడిని అయితే కోసాము. చూస్తున్నారు, ప్రతి ఒక్కటి అయితే నేను ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం చూపిస్తాను. అందుకే చాలాసేపు వెయిట్ చేస్తారండి. ఇది మా ఊళ్ళో ఉన్న దేవత అనమాట, పోచమ్మ దేవత. మేమైతే ఇక్కడి నుంచి అయితే అన్నీ మొదలు అనమాట. ఇప్పుడు మాకు ఉగాది నుంచి మొత్తం అంతా మంచి జరగాలని చెప్పి మేమైతే ఫస్ట్ అమ్మవారి దగ్గర అయితే వేడుకొని మంచి ఎంచక్కా మంచిగా మొక్కుకొని ఇంకా మొక్కుకొని దండం పెట్టుకొని అయితే మేమైతే వెళ్తామండి. Thank you so much for watching my video. Bye.